హాయ్, హలో, నమస్తే, welcome to SS media. ప్రస్తుతం మనం రామగిరి సెంటర్లో ఉన్నటువంటి SR జూనియర్ కళాశాల దగ్గర ఉండడం జరిగింది. మరి నిన్న రాత్రి బాలురు అదేవిధంగా బాలికలు ఉన్నటువంటి యొక్క కళాశాలలో ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ వసతికి సంబంధించి బాలురు బాలికల హాస్టల్లోకి ప్రవేశించారని, ఏదో ఎవరో తెలియని గుర్తు తెలియని వ్యక్తులు మాస్క్ వేసుకొని వచ్చి ఆ యొక్క బాలికల కళాశాలలోకి అలా యొక్క రూమ్లలోకి వచ్చినామని, అదేవిధంగా కొంత విధ్వంసంగా కొన్ని గాజు పెంకలు, రాళ్ళు, రప్పలు కూడా ఆ యొక్క బాలికల హాస్టల్ వసతిలోకి విసిరేసారనేటువంటి సమాచారం. అంతేకాకుండా మరి వివిధ మీడియా ఛానల్లో కూడా ఈ యొక్క సమాచారం అనేటువంటిది వైరల్ అవుతా ఉన్నది. మరి దీనికి సంబంధించినటువంటి సెన్సిటివ్ ఇష్యూని మరి ఈ కళాశాల SR జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గారు ఉన్నారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మేడం గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అసలు వాస్తవం ఏంది, అబద్ధం ఏంది అనేటువంటిది వారి మాటల్లోనే విందాం.
ఏంటండి ప్రిన్సిపాల్, మాకు ఎస్ఆర్ కాలేజ్ నల్గొండలో స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై ఒకటి స్టార్ట్ అయింది సార్. ఇప్పటి వరకు మాకు వ్యవస్థలు కానీ మాకు వచ్చే అన్ని టాప్ ర్యాంక్సే. మాకు నల్గొండలో హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది నీటు, మనకు ఐఐటి అడ్వాన్స్ మాకు టూ ట్వంటీ ఫోర్ ర్యాంక్ వచ్చింది. ఈ ర్యాంకులన్నీ చూసి బయట ప్రజలు ఓర్వలేక, బయట వ్యక్తులు ఓర్వలేక కానీ దుష్ప్రచారం చేస్తున్నారు. ప్లస్ ఏంటంటే మా సంస్థ ఇప్పటికీ యాభై సంవత్సరాలు నడుస్తుంది. ఈ విధంగా ఎక్కడ మాకు ఎక్కడ ఎలాంటి నెగిటివ్ ఫీడ్బ్యాక్ లేదు. ఫస్ట్ టైం వచ్చింది ఇక్కడ నల్గొండలో, అది కూడా కావాలని చేయించింది, అది జెన్యున్ అయితే లేదు. ఇక్కడ పిల్లలకు కూడా ఎలాంటి అసౌకర్యాలు లేకుండా చూస్తున్నాం మేము. మంచి ర్యాంకుల కోసం ప్రయత్నిస్తున్నాం, మంచి స్టాఫ్ ఉంది, పిల్లలు కూడా మనకు ఎలాంటి కంప్లైంట్స్ లేవు సార్ ఇప్పటి వరకు కూడా. ఆ ఒక్కతే అమ్మాయి తప్ప మాకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా లేదు. మిగతా పిల్లలు కూడా మనకు ప్రెస్ మీడియాకు మాట్లాడారు, కావాలని చేసిన ప్రచారం ఇది తప్ప మాకు వాస్తవానికి కూడా జరిగింది అయితే ఏం లేదు సార్. ఇక్కడ మాకు సెక్యూరిటీ కూడా మాకు twenty five twenty four by seven twenty four hours ఉంటారు సార్. వాచ్మెన్లు కానీ, కాలేజ్ ఇన్ఛార్జీలు కానీ, హాస్టల్ వార్డెన్లు కానీ అందరూ ఎప్పుడు ఉంటారు. సీసీ కెమెరాలు కూడా మనకు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. ప్రతిదీ కూడా మనకు పర్యవేక్షణలో ఉంటుంది సార్. ఏ విధంగా మేము పిల్లల్ని ఈజీగా వదిలేయము. మనం ప్రతి మనం చేసేది మన పిల్లల కోసం సార్. మీ పిల్లల నిర్లక్ష్యం అస్సలు వహించము.
నమస్తే అండి, నా పేరు శ్రీజ. నేను ఇక్కడ గర్ల్స్ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నాను. ఆ రోజు నైట్ అసలు ఏం జరిగిందంటే, పిల్లలు వాళ్ళు ఒక్- ఎవరు చూసారో కూడా మనకి క్లారిటీ ఇప్పటివరకు ఇవ్వట్లేదు ఎవరు కూడా. ఏమైనా నేను చూసాను నేను చూసాను అంటున్నారు, కానీ అది నీడని చూసారు వాళ్ళు. నీడని చూసి భయపడి దాన్ని కొంచెం కొంత పేరెంట్స్కి వాళ్ళు ఇక్కడ ఉండడం ఇష్టం లేకనా మరి ఏందో తెలియదు. హాస్టల్ అంటే ఎవరైనా కొంత భయపడతారు పిల్లలు. దానివల్ల ఒక్క అమ్మాయి ఏం చేసిందంటే దాని పేరెంట్కి చెప్పడం వల్ల ఆ పేరెంట్ దాన్ని ఇంకింత ఎలాబరేట్ చేసి మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు. అందులో ఒకటి మన కాలేజ్ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మన దగ్గర తెలంగాణలో, ఆంధ్రాలో, కర్ణాటకలో అన్నిట్లలో మన కాలేజ్ ఉన్నది.
మంచి మంచి ర్యాంక్స్ మన నల్గొండలోనే వస్తుంది. అలాంటిది ఓర్వ లేకుండా కొంతమంది బయట వాళ్ళు కూడా మన మీద దుష్ప్రచారం చేస్తున్నారు. సీసీ కెమెరా పర్యవేక్షణలో ఎప్పుడు ఆడపిల్లలకి సెక్యూరిటీ ఉంటుంది. రెండోది వార్డెన్స్ కూడా ఎప్పుడు చూసుకుంటుంటారు, వాళ్ళతో పాటే ఉంటారు సార్. ఎలాంటిది జరగలే, ఎలాంటిది ఇకపై కూడా జరగదని చెప్తున్నాము. మొత్తం నూట యాభై మంది పేరెంట్స్లలో కూడా ఏ పేరెంట్ కూడా మనకి చెప్పాము నిదానంగా ఇలా జరిగిందండి అని నీడని చూసి పిల్లలు భయపడరంటే చక్కగా సరే మేడం అని చెప్పారు. కానీ ఆ ఒక్క పేరెంటే మా మీద వేరే వాళ్ళతోటి బయట కుమ్మక్కై మన మీద దాడి చేయడానికి అలా చేశారు.